అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
ఏంటి ఎంతవరకు లా అండ్ ఆర్డర్ని సక్రమంగా నడిపిస్తున్నారు అంటే సీఎం చేతిలోనే ఉంది, కాకపోతే మీ నాయకులు చెప్తున్నారు యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా మీ పార్టీ అధినేతగా మీ ఎమ్మెల్యేలు చెప్పడం జరిగింది, అసెంబ్లీలో కూడా చెప్తున్నారు, కానీ బయట ఆ విధంగా జరగడం లేదు. ఇంకా ఈ విధమైన దాడులు, హింసలు, హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటూ ఉంటున్నాయి అనేది ఫస్ట్ మాట్లాడదాం. ఇంకా కలెక్టర్ సంబంధించి మాట్లాడాల్సి చాలా ఉంది, ప్లీజ్ ఈ లా అండ్ ఆర్డర్ గురించి కంప్లీట్ చేస్తే.
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి రోజు నుంచి, అంటే రిజల్ట్స్ వచ్చిన మొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ చాలా స్పష్టంగా కేడర్ కి కార్యకర్తలు ఈ రెండో స్థాయి నాయకుల దగ్గర నుంచి చిట్ట చివరి కార్యకర్త వరకు చాలా పర్టికులర్ గా దిశానిర్దేశం చేయడం జరిగింది. కక్ష కక్షపూరిత చర్యలకు ఎవరు పూనుకోవద్దు, ఎవరు వ్యక్తిగత దాడులకి, వ్యక్తిగత కక్షలకి వెళ్ళొద్దు. అలాగే ఇంతటి భారీ విజయాన్ని ప్రజలు అందించారు అన్న అహంకారాన్ని నెత్తి మీదకి ఎక్కించుకోవద్దు. మీరు చాలా డౌన్ టు ఎర్త్ ఉండి పనిచేయండి, వ్యక్తిగత కక్షలకు అసలు పోవద్దు. దాడులు దాడుల సంస్కృతి గత ప్రభుత్వం దాడుల సంస్కృతి చేసిందే కాబట్టే ఈ రోజు పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు వాళ్ళు. అటువంటి తప్పు మీరు ఎవరూ చెయ్యొద్దు, మాకు తలవంపులు తేవద్దని చాలా క్లియర్ గా చెప్పడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిసారి కూడా కార్యకర్తల్ని ఇదే మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తూ గుర్తు చేస్తూ అదే దిశగా కొనసాగుతున్నారు. కాకపోతే ఈ ఐదు సంవత్సరాల్లో, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా అయితే తన కేడర్ని, అంటే తనని అవమానిస్తేనో తనని విమర్శిస్తేనో వాళ్ళ కేడర్కి కోపం వస్తుందని, వాళ్ళ కార్యకర్తలకు కోపం వస్తుందని, వాళ్ళు వ్యక్తిగతంగా దాడులు చేసే అవకాశం ఉంటుందని, అలాగే సిద్ధం సభలో స్వయంగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్న సిద్ధం సభలో పవన్ కళ్యాణ్ గారిది కానీ chandrababu naidu గారిది కానీ వాళ్ళ ఫోటోలతోటి బాక్సింగ్ బ్యాగులు పెట్టి వాళ్ళు కాళ్ళతో గుద్దడం, తన్నడం అవన్నీ ఆ చేసిన నేపథ్యంలో గత అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు సైతం ఆ ఒక అధికారంలో ఉండి ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కూడా ఆ చెప్పులు విసరడాన్ని, వాళ్ళ వాళ్ళ యొక్క అసహనాన్ని తెలియజేయడాన్ని వాళ్ళ యొక్క హక్కు కింద ఆయన మాట్లాడడం అలాంటివి గత ప్రభుత్వంలో చూసాం. కానీ ఇప్పుడు ప్రభుత్వంలో అధికారుల దగ్గర నుంచి అలాగే మా మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం, డిప్యూటీ సీఎంతో సహా ఎవ్వరూ కూడా కక్షలకు పాల్పడవద్దని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే గత ఐదేళ్లలో వీళ్ళు చేసిన అరాచకాలు ఎలాంటివో మనం ఎప్పుడు ఇప్పుడు మర్చిపోకూడదు మేడం. పదిహేను వందల పైగా టీడీపీ కార్యకర్తల్ని చంపడం జరిగింది. ఎంతో కొన్ని వేల మంది మీద కేసులు, ఈవెన్ ఇప్పుడు మన అసెంబ్లీలో ఉన్న వాళ్ళు కూడా.
సుజాత గారు, జరిగి ఉన్నాయి కాబట్టే కదా ప్రజలు తీర్పిచ్చారు. ఒకటి గమనించండి, మీరే అంటున్నారు నూట అరవై
అదేనండి నేను చెప్తున్నానండి, ఇప్పుడు జరుగుతున్న వాటికి
ఇప్పుడు జరుగుతున్న ఇన్సిడెంట్
నాలుగు సీట్ల మెజారిటీ అంటే, నూట అరవై నాలుగు మెజారిటీ అంటే ఎక్కడ మీరు కూడా ఊహించరేమో.
ఇప్పుడు జరుగుతున్న వాటికి రీజన్ తెలియాలి అంటే మనం గతంలో జరిగింది కూడా ఖచ్చితంగా మేడం.
కూటమి సంబంధించి మూడు పార్టీలు కలిసి వచ్చిన ఈ స్థాయిలో
అదేనండి,
ఊహించామండి, నూట అరవై పైన
మెజారిటీ ఇస్తారని చెప్పి ప్రజలు కూడా ఊహి మీరు కూడా ఊహించుండరు.
నూట యాభై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఊహించకపోయి ఉండొచ్చు, కానీ నూట అరవై నాలుగు మేము ఊహించామండి.
మేము ఊహించాం.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఖచ్చితంగా
ఊహించారా మీరు? నూట అరవై నాలుగు అని చెప్పి
నూట అరవై
ఊహించాం.
ఊహించారా?
పైన మేము ఊహించాం. నూట అరవై పైన మేము చెప్తున్నాం.
ల్యాండ్ విక్టరీ అని చెప్పి ఖచ్చితంగా ఊహించాము. ఎందుకంటే గతంలో ప్రభుత్వం పరిపాలన అంత దరిద్రంగా ఉంది కాబట్టి ప్రజలు బయటికి కూడా ఈవెన్ ఏ సర్వేకి అందకుండా వాళ్ళు ఈవెన్ ఏ సర్వేకి అందకుండా కూడా చాలా సైలెంట్ ఓటింగ్ జరిగింది madam.
గత ప్రభుత్వం ఈ విధంగా చేసింది కాబట్టి మేము కంట్రోల్ చేసినా ఆగడం లేదనే వైఖరి ఉంటే నెక్స్ట్ టైం ఏదైతే వైఎస్ఆర్సీపీ గతంలో why not one seventy five అనేది కూడా పెద్ద ఈజీ కా అంటే ఈజీ కాకపోవచ్చేమో, చాలా ఈజీగా వాళ్ళు why not one seventy five reach అవ్వచ్చు, మీరు కూడా ఆ విధంగానే సాగిస్తే.
వాళ్ళు చెప్పుకుంటారండి why not one seventy five అనేది why not one seventy five అనేది మేకపోత గాంభీర్యం మేడం. వాళ్ళు నిజంగా పరిపాలన బాగా చేసుకుంటే one seventy five one seventy five కొట్టేవాళ్ళేమో, కానీ ప్రజలు చాలా సైలెంట్ ఓటింగ్ వేశారు మేడం. ఏ సర్వేలకు కూడా అందలేదు ఇది నూట అరవై నాలుగు అన్నది ఏ సర్వేలకు
సుజాత గారు, నేను అదే చెప్తా ఉన్నా, నా క్వశ్చన్ నా క్వశ్చన్ కొంచెం అర్థం చేసుకోండి. రఫీ గారు ప్లీజ్ అండి,
అయితే ఖచ్చితంగా
కేకే సర్వే
రఫీ గారు ప్రతి ఒక్కరు దాంట్లో ఇన్వాల్వ్ అయితే ఎట్లా?
ఖచ్చితంగా
మాట్లాడేది మీ కూటమి మెంబరే కదా, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం.
ఆయన మళ్ళీ ఎదుటి వాళ్ళు అంటారండి ఆయన.
అయితే ఖచ్చితంగా
సుజాత గారు, నేను చెప్పేది ఏంటంటే గతంలో ఈ విధంగా జరిగింది, మా నాయకులు చెప్తూ ఉన్నారు, కానీ ఐదు సంవత్సరాలు ఇంత విధ్వంసం జరిగింది కాబట్టి మా కార్యకర్తలు ఏదైనా అంటున్నారు.
అయితే
ఒకవేళ ఆ కార్యకర్తలు కంట్రోల్ చేయడానికి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను ఇంకా కంప్లీట్ చేయకుండా మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు.
లేదండి లేదండి నేను కంప్లీట్ చేస్తాను నేను కంప్లీట్ చేస్తాను దాని గురించి చెప్తాను.
సో ఆ విధంగానే ఉంటే గనక గతంలో ఏదైతే సైలెంట్ ఓటింగ్ జరిగి ఆ పరిపాలన చూసిన తర్వాత ప్రజలు నూట అరవై నాలుగు ఇచ్చారో, ఒకవేళ మీ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి కూడా నేతలు ఆ విధంగానే చేస్తూ ఉంటే ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే తిరిగి వస్తాయి, ప్రజలు తీర్పు ఇవ్వడానికి చాలా రెడీగా ఉంటారు. ఎప్పుడు ఏ విధంగా ఉంది, ఏ విధంగా కొనసాగిస్తున్నారు, మళ్ళీ ఇదే విధమైన హింస జరుగుతూ ఉంటే తీర్పు ఇవ్వడం చాలా ఈజీ కదా, మార్పు కదా కోరుకుంటుంది.
సో మేడం ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా మేము పైనుంచి సీఎం దగ్గర నుంచి మిగిలిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన దుర్మార్గాల అరాచకాలు ఏదైతే ఉందో కింది స్థాయి అంటే పార్టీలో కూడా పనిచేయని కార్యకర్తల దగ్గర నుంచి గ్రామ స్థాయిల్లో చాలా కక్షపూరితంగా అణచివేతలు జరిగినాయి మేడం. వాళ్ళు ఇప్పుడు పై స్థాయి అధికారులు కానీ వీళ్ళెవరు చెప్పినా కూడా వినలేని పరిస్థితిలో ఉండి కొన్ని కొన్ని చోట్ల చెదురుమదురు సంఘటనలు అయితే జరుగుతాయి తప్ప ఈ ప్రభుత్వం నుంచి అయితే ఖచ్చితంగా దాని మీద తగిన చర్యలు ఉంటాయి. ఈవెన్ మా సొంత పార్టీ కార్యకర్తలు అటువంటి దాడులకు పాల్పడినా ఏ మాత్రం మొహమాటం లేకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహ సందేహం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ అందులో మేము పక్కాగా ఉన్నాం. ఎందుకంటే ఈ గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పే మళ్ళీ మేము చేస్తే ప్రజలు ఎటువంటి మ్యాండేట్ ఇస్తారన్నది మాకు ఖచ్చితంగా అవగాహన ఉంది. అటువంటి తప్పు మా ప్రభుత్వంలో జరగనివ్వం మేడం. ఎవ్వరు అటువంటి చర్యలకు పాల్పడినా ఖచ్చితంగా వారిని శిక్ష పడు పడుతుంది. చట్ట ప్రకారం వాళ్ళు శిక్ష శిక్షిస్తాం, అందులో హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి డౌట్ లేదు. అటువంటి మీ దృష్టికి అంటే వైసీపీ నేతల దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు పెట్టండి, దానికి ఎవరు అడ్డుకట్ట చెప్పేవాళ్ళు లేరు.
కేసులు పెట్టినా కట్టట్లేదు కదా మేడం గారు, కేసులు పెట్టినా పోలీస్ స్టేషన్ లో కట్టట్లా. నేను బోల్డన్ సాక్ష్యాలు చూపిస్తా,
కేసులు పెట్టట్లేదు అంటూ కేసులు
కోర్టుకి వెళ్ళొచ్చు,
నేను
కట్టట్లేదు అంటున్నారు.
కోర్టుకి వెళ్ళొచ్చు.
బోల్డన్ సాక్ష్యాలు చూపిస్తా.
జనసేన జనసేన ఆఫీసు బయట జనవాణి కార్యక్రమం జరుగుతుంది, టీడీపీ ఆఫీసు బయట జరుగుతుంది.
ఇప్పుడు మా వాళ్ళ మీద ఏమో త్రీ not సెవెన్లు కడుతున్నారు, టీడీపీ జనసేన వాళ్ళ మీద three twenty three three twenty ఫోర్లు కడుతున్నారు.
ఎటువంటి రాజకీయ సంబంధం లేని వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. మీ అట్లు అటువంటి సమస్య లేదు సార్. ఎక్కడైనా కూడా ఖచ్చితంగా పోలీస్ వ్యవస్థ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
బోల్డ్ అని చూపిస్తా నేను.
మీరు మీరు అలాంటివి ఏమైనా ఉంటే టీడీపీ ఆఫీసు కానీ జనసేన ఆఫీస్ కూడా తీసుకురావచ్చు, వారి దృష్టికి తీసుకురావచ్చు.
మాకు అక్కడ ఆఫీసుకి వెళ్ళాల్సిన పని ఏంటండి, మేము ఎందుకు వెళ్తాం ఆఫీసులకి?
అందులో అదే సార్, మీకు పోలీస్ స్టేషన్ లో జరగట్లేదు అంటున్నారు కదా న్యాయం, అలాంటి జరుగు అలాంటి కేసెస్ ఉంటే మాకు చెప్పండి, మా దృష్టికి తీసుకురండి అని కూడా చెప్తున్నాం.
ఆ చెప్తున్నాను కదా, క్లియర్ క్లియర్ కట్ గా చెప్తున్నా మేడం గారు.
మేము ధైర్యంగా చెప్తున్నాం కదా సార్. మీకు ఎక్కడన్నా ఖచ్చితంగా మీకు చట్ట ప్రకారం న్యాయం జరగకపోతే మా దృష్టికి తీసుకురండి, మా దృష్టికి
ఇద్దరు వ్యక్తులు
నాకు పంపించండి, నాకు పంపించండి, నేను పెట్టిస్తా.
తీసుకురండి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకురండి, సీఎం గారి దృష్టికి తీసుకురండి, లోకేష్ గారి దృష్టికి తీసుకురండి అంటున్నాం కదా. కొన్ని కేసెస్ లో ఎక్కడైతే మీకు ఎఫ్ఐఆర్ తీసుకోవట్లేదు అంటున్నారు, మీరు చెయ్యండి. మేము గత ఐదు సంవత్సరాల్లో మేము ఎంత లీగల్ గా మీరు మేము ఫైట్ చేసాం కదండి,
ఇవ్వండి.
ఓకే
కోర్టులకు వెళ్ళాము, మీరు చేసే అన్నిటి న్యాయపరంగా ఫైట్ చేసాం కదా.
ఎలా మేము కోర్టుకు వెళ్ళామండి, ఎఫ్ఐఆర్ కట్టట్లేదని చెప్పి కోర్టుకు వెళ్తున్నాం అంతే.
మీరెందుకు ఇప్పుడు మీరు ఏం చేయలేకపోతున్నారు? మేము ఫైట్ చేసాం అప్పుడు మీరు.
ఓకే ఇక కలెక్టర్ల సదస్సులో చాలా విషయాలను ప్రస్తావించారు. ఏ విధంగా ఉండాలి పరిపాలన, ఏంటి, ఎంతవరకు మీరు ముందుకెళ్తే మీ మాతో పని చేయించుకోవడం అంటే మీతో పని మేము ఉన్నాం తప్ప మేము మారుతుంటాం, ప్రభుత్వాలు మారుతుంటే ఇలా చాలా కామెంట్స్ చేశారు. దాని గురించి కూడా మాట్లాడారు.